హాయ్ ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసి మనకు తూర్పు ముఖం హౌస్ అండి. బైపాస్కు అతి దగ్గరలో ఉందండి ఈ హౌస్ మనకు. కావాలంటే చూడండి, వెహికల్స్ వెళ్తాయి. ఇక్కడ వచ్చేసి స్టెప్స్, కార్ పార్కింగ్ కూడా బాగా విశాలంగా వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి మనం పైకి వెళ్ళడానికి, ఇక్కడ వచ్చేసి బాత్రూమ్ ఒకటి ఇచ్చారండి. ఇంటికి టైల్స్ సెలెక్షన్ కూడా అన్న వాళ్ళు సూపర్ చేశారండి. న్యూ మోడల్ వాడారండి మొత్తం. పిఓపి, చూడండి ఫ్రెండ్స్, అంతా గ్రానైట్ మాదిరి వచ్చిందండి. సెలెక్షన్ సూపర్గా ఉందండి. ఇంటి పక్కన ఒకటి మనకు 2 అడుగులు సందు ఇచ్చారండి. ఇప్పుడు మనం హాల్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇప్పుడు అంతా వర్క్ జరుగుతుంది కాబట్టి మొత్తం సామాన్లన్నీ హాల్లోనే ఉన్నాయండి. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ, మెయిన్ డోర్, టేక్ డోర్ అండి. దీనికి మళ్ళీ ఫినిషింగ్ వర్క్ చేయాలి. ఓన్లీ ప్రజెంట్ అయితే మనం కొద్దిగా వర్క్ ఉంది కాబట్టి ఇంకా చేపించలేదండి. హాల్లో పిఓపి సెలెక్షన్ కూడా సూపర్గా ఇచ్చారండి. చూడండి ఫ్రెండ్స్, హాల్ కూడా చాలా విశాలంగా వచ్చిందండి. అన్న వాళ్ళు వాస్తు ప్రకారంగా ఈస్ట్ ఫేస్ హౌస్ అయినా కూడా ఈస్ట్ ఫేస్ దిక్కే టీవీ కూడా ఆర్ట్స్ ఇచ్చారండి. అంతా వాస్తు ప్రకారం కట్టారండి. ఇక్కడ వచ్చేసి పూజ గది. ఇక్కడ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇక్కడ కూడా వెంటిలేషన్ కిటికీ ఇచ్చారు. చిమ్నీ కోసం ఒక హోల్ ఇచ్చారు. వంట రూమ్లో కూడా పిఓపి, చుట్టూ మొత్తం కబోర్డ్స్.
ఇవి ప్రతి ఒక్కరూ ఓపెన్ కిచెనే లైక్ చేస్తున్నారండి. ఇక్కడ డైనింగ్ కోసం స్పేస్ బాగా దండిగా వచ్చిందండి. ఇక్కడ మొత్తం అన్ని కబోర్డ్స్ ఇచ్చారు చూడండి. వెంటిలేషన్ కోసం మళ్ళీ కిటికీ కూడా ఒకటి మనకు ప్రొవైడ్ చేశారు. పిఓపి సెలెక్షన్ కూడా అంతా న్యూ మోడల్ అండి. ఇప్పుడు మనము ఇక్కడ హాల్కు, డైనింగ్ హాల్కు, కిచెన్కు అందుకు ఒక ఆర్చి అనేది ఇచ్చారండి అన్న వాళ్ళు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బెడ్రూమ్ ఎంత విశాలంగా ఉందో చూడండి. డబల్ కాట్ల బెడ్ రెండు వేసినా కూడా హాలు మనం ఇంకా తిరగనీకి బెడ్రూమ్లో ప్లేస్ వస్తుందండి. అంత పెద్దగా ఇచ్చారండి. కబోర్డ్స్ సెలెక్షన్ కూడా చూడండి, కలర్ సూపర్గా ఇచ్చారండి అన్న వాళ్ళు. ఇక్కడ ఒకటి అటాచ్డ్ బాత్రూమ్, వెస్టర్న్కు టాయిలెట్. ఈయన కన్స్ట్రక్షన్ కూడా ఓన్ కన్స్ట్రక్షన్ మాదిరి ఉంటుందండి. ఇక్కడ ఒక డ్రెస్సింగ్ మిర్రరు, ఇక్కడ ఇంకో బెడ్రూమ్ అండి. ఇక్కడ చూశారు కదండి, డబల్ కాట్ బెడ్ వేసినా కూడా విశాలంగా ఉండేటట్టుగా బాగా పెద్ద బెడ్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ కూడా ఒకటి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ కూడా ఒకటి డ్రెస్సింగ్ కోసం మిర్రర్ ఇచ్చారండి. వెంటిలేషన్ కోసం ఒక కిటికీ. ఈ ఇండ్లు మెజర్మెంట్ వచ్చేసి మనకు 29కి 49 ఇంటి నికరం అండి. 29కి 61 రోడ్డు కొలతండి. ఈ హౌస్ రేట్ కూడా మనకు అన్న వాళ్ళు 92 లక్షలు మాత్రమే చెప్పారండి. ఈ హౌస్ కావాలనుకునే వాళ్ళు మా నంబర్ ఇస్తాము. మా నంబర్ కాంటాక్ట్ చేసి ఈ ఇల్లును ఒకసారి మీరు విజిట్ చేయగలరని కోరుతున్నామండి. Please subscribe. మీ Ramu anna. ఈ హౌస్ వచ్చేసి ఎంతో ఎక్సలెంట్గా కట్టారండి అన్న వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇది బొల్లారం టెంపుల్ దగ్గర, వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర చాలా అందుబాటులో మనకు తక్కువ ధరకు దొరుకుతుందండి. 92 లక్షలు కేవలం.